Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో చెడ్డీ గ్యాంగ్ చోరీలు మరోసారి కలకలం రేపాయి. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ స్కూల్లో చెడ్డీ గ్యాంగ్ చోరీకి పాల్పడ్డారు. బ్లాక్ చెడ్డీలు ధరించి మారణ ఆయుధాలతో ఓ ప్రైవేట్ స్కూల్లో ప్రవేశించిన దుండగులు పాఠశాల కార్యాలయంలోని కౌంటర్లో ఉన్న 7,85,000 నగదు చోరీ చేశారు. చోరీకి సంబంధించిన దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ప్రస్తుతం చోరీకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మళ్లీ చెడ్డీ గ్యాంగ్ బయటకు రావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. హఫీజ్పేటలోని వరల్డ్ వన్ ప్రైవేట్ స్కూల్లో అర్ధరాత్రి కొందరు దుండగులు చోరీకి పాల్పడ్డారు. చెడ్డీలు ధరించి ముఖాలకు ముసుగు ధరించి మారణ ఆయుధాలతో వచ్చిన చెడ్డీ గ్యాంగ్ ముఠా స్కూల్ కార్యాలయంలోని కౌంటర్లో 7.85 లక్షల నగదును దోచుకెళ్లారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఒంటి మీద దుస్తులు లేకుండా కేవలం చెడ్డీలతో వచ్చిన ఈ గ్యాంగ్ పాఠశాల కార్యాలయంలో సంచరించడం వీడియోలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పాఠశాల యాజమాన్యం ఫిర్యాదు మేరకు మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజీలను పోలీసులకు సమర్పించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇది చెడ్డీ గ్యాంగ్ పనేనని, త్వరలో వారిని అరెస్టు చేస్తామని తెలిపారు. కాగా గతంలోనూ 1-2 చోట్ల చెడ్డీ గ్యాంగ్ చోరీలు నగరంలో చోటు చేసుకున్నాయి. తాజాగా మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చెడ్డీ గ్యాంగ్ సంచరించడం నగరంలో హాట్ టాపిక్ గా మారింది.
ఈ చోరీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నిర్మలాను అడిగి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ నిర్మల, చెప్పండి ఇక ఏం జరిగింది? మియాపూర్లో స్కూల్లో జరిగినటువంటి చోరీ ఏ విధంగా జరిగింది? చెడ్డీ గ్యాంగ్ అక్కడికి ఏ టైంలో వెళ్లారు? ఎప్పుడు చోరీ జరిగింది? ఇది ఎవరు గమనించారు?
శాలిని, ఇక్కడ చూసుకున్నట్లయితే మియాపూర్ లో వరల్డ్ వన్ స్కూల్లో శనివారం అర్ధరాత్రి ఈ చోరీ జరిగినట్టుగా కూడా గుర్తించడం అయితే జరిగింది. ఎందుకంటే సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది ఇది. అర్ధరాత్రి పూట చెడ్డీ గ్యాంగ్ ఒంటి మీద బట్టలు లేకుండా ఆ వెపన్స్ కూడా, పదునైన వెపన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. ఆ స్కూల్ కౌంటర్ లో 7,85,000 నగదును వాళ్ళు దొంగిలించినట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడున్న ఆ కౌంటర్లను పగలగొట్టి వాళ్ళు ఈ డబ్బు దోచుకెళ్లినట్టుగా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. అదే కాకుండా శనివారం రోజు అర్ధరాత్రి ఈ సంఘటన జరగడంతో ఆదివారం రోజు యాజమాన్యం అక్కడికి రావడంతో ఈ విషయం అయితే వెల్లడించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి అక్కడ ఉన్న ఆ లాకర్లు మొత్తం పగిలిపోయి ఉండడంతో వాళ్ళు అలర్ట్ అయిపోయి సీసీ కెమెరాలను అయితే చెక్ చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలను పరిశీలించగా సీసీ కెమెరాల్లో చెడ్డీ గ్యాంగ్ తో ఉన్న ఇద్దరు వ్యక్తులు అయితే అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు పగలగొట్టడం కానీ, వాళ్ళు డబ్బులు దొంగిలించడం కానీ, వాళ్ళు ఆ స్కూల్లో ఎక్కడెక్కడ తిరిగారు ఏంటి మొత్తం కూడా సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. ఆ రికార్డ్ అయిన దృశ్యాలని ఆ పోలీస్ స్టేషన్ లో పోలీసుల ముందు ఈ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ దృశ్యాలన్నీ కూడా చూసిన తర్వాత పోలీసులు కేసు దర్యాప్తు చేసి ఈ చెడ్డీ గ్యాంగ్ ను పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నా కానీ మా కస్టడీలోకి తీసుకుంటాము, ఖచ్చితంగా కేసు నమోదు చేసుకున్నారు వాళ్ళు అని కూడా అని మాత్రం తేలింది శాలిని.
నిర్మల, అక్కడ చూసినట్లయితే అర్ధరాత్రి చోరీ జరిగే టైంలో అంటే వరల్డ్ వన్ స్కూల్ అంటే పెద్ద స్కూలే కదా, మరి అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఎవరు ఇది గమనించలేదా?
సెక్యూరిటీ గమనించకుండానే చెడ్డీ గ్యాంగ్ ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా 1-2 సార్లు నగరంలోనే కాదు గ్రామాల్లో కూడా ఈ చెడ్డీ గ్యాంగ్ హల్చల్ చేసిన దినాలు కూడా, రోజులు కూడా అక్కడ ఉన్నాయి. ఎందుకు అంటే ఇంతకు ముందు భయాందోళనకు గురయ్యి 2-3 కేసులు కూడా ఇలా పోలీస్ స్టేషన్ పలు చోట్ల కూడా పోలీస్ స్టేషన్లలో కూడా పట్టుకోవడం జరిగింది ఇలాంటి ఖైదీలను కూడా. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ రోజు కూడా అక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా అలర్ట్ కాలేని పరిస్థితుల్లో చెడ్డీ గ్యాంగ్ చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకొని కూడా ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అందుకే అలాగే ఇప్పుడు కూడా పాల్పడ్డారు. వీళ్ళు ఏంటంటే ఈ ఒంటి మీద బట్టలు లేకుండా ఒంటికి నూనె రాసుకుంటారు, ఆయిల్ రాసుకొని ఎవరైనా పట్టుకున్నా కానీ ఆ పట్టుదల దొరకకుండా జారిపోయే పరిస్థితుల్లో తప్పించుకోవచ్చు అనే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ విధంగానే ఈ స్కూల్లో కూడా దొంగతనం చేసినట్టుగా కూడా 7,85,000 నగదును దొంగతనం చేసి పారిపోయారు ఈ చెడ్డీ దొంగలు.
Thank you Nirmala.